Please do subscribe to Prajabheri News Channel.
Srinivas Gupta గారు రచించినటువంటి చిగురింతలు బాలగేయాలు అనే ఈ పుస్తక ఆవిష్కరణకు విచ్చేసినటువంటి అతిథులకు మరొకసారి ఆహ్వానం పలుకుతూ, ముందుగా విఆర్ శర్మ గారు ఒకసారి వారి గురించి మాట్లాడిన తర్వాత వారిని వేదికపైకి ఆహ్వానం చేద్దాం. విఆర్ శర్మ అంటేనే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, అటు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా
లాగా ఉన్నటువంటి మేము కార్యవర్గ సభ్యులమని మీ అందరి చప్పట్ల మధ్య ఒకసారి సంతోషంగా తెలియజేస్తూ, అట్లాగే సభ్యులుగా ఇంకా చాలామంది అలివేణి మేడం గారు, రజిత గారు, ఇంకా ముందర ఉన్నటువంటి చాలామంది మిత్రులు, ఆనంద్ గారు, వీరంతా మాకు సభ్యులుగా ఉన్నారు. మరి కార్యవర్గాన్ని ఒకసారి ఈ వేదిక మీద సమత మేడం గారు కూడా మాకు సభ్యులుగా ఉన్నారు. ఇంకా చాలా మద్దుకూరి సాయిబాబు, రమణాచారి, ఇంకా చాలామంది సభ్యులు అయ్యేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే మరి కార్యవర్గాన్ని ఒకసారి ఈ వేదిక మీద పరిచయం చేసే ఉద్దేశంతో మీ అందరి ముందుకు వచ్చిన మరొకసారి మీ అందరి యొక్క ఆశీస్సుల్ని, అండదండల్ని ఆశిస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదిక తరఫున జరిగినటువంటి ఈ పుస్తకావిష్కరణకి దూరభారం అనుకోకుండా బాల సాహిత్యం పైనటువంటి మక్కువతో విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి విఆర్ శర్మ గారు.
ఒక ఎత్తు అయితే 30 ఏళ్ల కింద మాకు ప్రేరణ ఇచ్చినటువంటి మా గురుతుల్యులు పవన్ కుమార్ అన్నగారు, మరి మెంగవరం పవన్ కుమార్ అన్నగారికి మా వేదిక తరఫున సత్కరించుకోవడం మహద్భాగ్యంగా భావిస్తూ అక్కడ నిలబడదాం. ఒకసారి గట్టిగా ఉన్నవాళ్ళమే చప్పట్లతో అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. మెంగవరం పవన్ కుమార్ అన్నగారి యొక్క ఆశీస్సులు మా ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదికకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. చాలా చాలా.
అనేది మా గురువు గారి దగ్గర మేము నేర్చుకోవాల్సిన విద్య. మరి చంద్ర సార్ గారు ఈ సందర్భంగా చింతల గురువు గారు వారు కూడా లఘువుగా మాట్లాడతారు. లఘు సమయంలోనే గురువు గారు మాట్లాడతారు.
2 నిమిషాలు కాదు, 1 నిమిషంలోనే ముగిస్తాను. ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి మహానుభావులకి, అలాగే కింద ఉన్నటువంటి ప్రేక్షకుల్లో ఉన్న మహానుభావులకి, మా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమంలో స్వాగతం, శుభాకాంక్షలు పలుకుతూ, ముఖ్యంగా ఏం మాట్లాడుతాను నేను కాబట్టి శిష్యులు అన్న తర్వాత ఇప్పుడు రామ్మోహన్ అంటున్నాడు, ధర్మేంద్ర ఉన్నాడు, అలాగే చాలామంది చంద్రశేఖర్ చాలామంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈరోజు ఈ కార్యక్రమానికి పొద్దున్నే ఫోన్ చేశాడు శ్రీనివాస్, సార్ మీరు రావాలా, ఆశీస్సులు అందించాలని. నేను అనుకుంటున్నాను నువ్వు పిలవటం కాదు, పిలవకపోయినా వచ్చిండేవాడిని నేను. ఎందుకంటే బాబు గారు ఆల్రెడీ చెప్పారు నాకు, మహేష్ బాబు గారు తప్పకుండా వచ్చేవాడిని. చింతల గంగాదాస్ అంటే చింతల శ్రీనివాస్ గుప్తా, చింతలేని శ్రీనివాస్, చింత అంటూ ఏముండదు. ఎందుకంటే స్కూల్లో చదివినప్పటి నుంచి ఒబీడియంట్ బాయ్, అద్భుతమైనటువంటి శక్తి కలిగిన మనిషి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా తొణకడు బెణగడు. కానీ అంత ఎత్తుకు ఎదిగినా ఇప్పటికి కూడా అదే పద్ధతి, అదే వినయం, అదే విధేయత. బండి మీద ఎదురొచ్చిన బండి ఆపి కాళ్ళకు నమస్కారం పెడతాడు. కాబట్టి ఒక గురువుకు ఇస్తున్నటువంటి ఆ రెస్పెక్ట్ అనేటువంటిది నేను శ్రీనివాస్ చూస్తున్నాను. ముఖ్యంగా ఒక విషయం నాకు గుర్తొస్తున్నది, 2010లో నేను రిటైర్ అయిన సమయంలో ఒక అద్భుతమైనటువంటి సన్మాన పత్రం రాశాడు. ఇప్పటికీ నాకు గుర్తు అనమాట. ఆ సన్మాన పత్రము ఇప్పటికీ ఇంట్లో ఎప్పుడు ఎదురు కనబడుతూ ఉంటుంది. అద్భుతమైనటువంటి వాక్యాలు అప్పుడే ఉపయోగించాడు 14 సంవత్సరాల క్రితం. కాబట్టి శ్రీనివాస్ అనేటువంటి పదంలోనే అద్భుతమైన ప్రతిభ ఉంది. ఇటువంటి పుస్తకాలు మరెన్నో రాయాలని చెప్పేసి, అటువంటి పుస్తకాలు రాయడానికి వారికి అన్ని రకాలుగా, ఎందుకంటే వాళ్ళ కుటుంబం బాగా తెలుసు నాకు, వాళ్ళ నాన్నగారు పరిచయమే, వాళ్ళ అన్నగారు పరిచయమే, వాళ్ళ శ్రీమతి కూడా పరిచయమే, మా ఇంటి దగ్గర ఉండేవారు కాబట్టి. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత ఒక మంచి కుటుంబం నుంచి మంచి మనిషి వచ్చాడు. నేను ఎప్పుడు మా కాసర్ల గారు నా శిష్యుడు అని చెప్పుకుంటుంటాను. నేను ఎక్కడ పోయినా ఏ సభకు పోయినా కూడా ఆయన గురించి చెప్తూ ఉంటాను. కానీ చాలామంది అనేవాళ్ళు సాహితీ రంగంలో మొదటి తరం అంతా అయిపోతున్నది, మరి నాలుగో తరం ఎప్పుడు వస్తుందని. ఇప్పుడు రెండో తరం నుంచి వీళ్ళంతా వస్తున్నారు, వీళ్ళతో పాటు మూడో తరం నాలుగో తరం కూడా వెంబడి వస్తుంది. ఎందుకంటే ఇటువంటి ఉపాధ్యాయులు ఉండడం వలన ఖచ్చితమైనటువంటి సమత కూడా ఎక్కడ కూర్చున్నది చూడలేదు.
కాబట్టి వీళ్ళందరూ ముందుకు తీసుకెళ్తారు విద్యార్థి విద్యార్థుల్ని. ఇటువంటి ఉపాధ్యాయులని మనలాంటి ప్రధాన ఉపాధ్యాయులు ముందుకు నడిపించాలని చెప్పేసి కోరుకుంటూ, మరి లేదు ఇంకా ఆపలేదు. 14 ఏళ్ల క్రితం ఫోటో ఇది. శ్రీనివాస్ అది ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకుంటున్నాము. ఎందుకంటే చాలామంది శిష్యులు ఉంటారు, అందులో కొంతమంది ప్రియ శిష్యులు ఉంటారు, కొంతమంది అత్యంత ఆప్తులు ఉంటారన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మనం అటువంటి వారిని గుర్తుపెట్టుకొని, అప్పుడు చూడండి ఎట్లున్నాడు, యంగ్ డైనమిక్ బాబు రామ్మోహన్, నీ సంగతి నాకు బాగా తెలుసు. కాబట్టి ఎవరైనా సరే అక్కడ మన నరసింహ ఉన్నాడు అనుకుంటా, అక్కడ కనబడి సరిగ్గా గుర్తు రావట్లేదు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనకు గురువుకు ఒకటే సంతోషం ఉంటుంది. ముఖ్యంగా ఏంటది అంటే శిష్యుడు పైకి ఎదగటం, శిష్యుడు పైకి రావాలి, ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తు ఎదగాలని చెప్పేసి ప్రతి గురువు కోరుకుంటాడు. కానీ మా శిష్యులందరూ ఎవరెస్ట్ శిఖరం కూడా ఎక్కేశారు ఆల్రెడీ. కాబట్టి మీరు ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మరి ఇటువంటి అవకాశం అంటే గురువుకి ఇటువంటి అవకాశం రావటం చాలా సంతోషకరంగా ఉంది. మరిన్ని కార్యక్రమాల్లో పాల్గొని మరిన్ని కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఇస్తానని ఆశిస్తూ, టైం అయిందా సార్? కాబట్టి అందరికీ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా శిరస్సు వహించి నమస్కారం చేస్తూ మా శ్రీనివాస్కు అన్ని రకాల ఆశీస్సులు అందిస్తూ ముగిస్తున్నాను. Thank you.
మాట్లాడించుకుందాం. అయితే మనకు ప్రత్యేకంగా పాత్రికేయ మిత్రులందరి యొక్క కోరిక ఏమిటంటే తొందరగా మనకు ముఖ్య అతిథి సందేశం కూడా కావాలి అని. కాబట్టి డాక్టర్ విఆర్ శర్మ గారు మాట్లాడతారు. ఈనాటి స్ఫూర్తి, ఈ సభకు గొప్ప స్ఫూర్తిని, ప్రేరణ అందించడం కాకుండా బాల సాహిత్యం మీద కృషి చేస్తున్నవారు, చేయాలని ఆలోచన చేస్తున్నవారు అందరికీ కూడా మార్గదర్శనం చేసే అనుభవంతో, ఆచరణశీలతతో మార్గదర్శనం చేయడానికి మన మధ్యకు వచ్చేసినటువంటి డాక్టర్ విఆర్ శర్మ గారిని ముఖ్య అతిథి సందేశం అందించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అయితే ముఖ్య అతిథి మాట్లాడినాక మామూలు సభల్లో ఇంకెవరు మాట్లాడద్దు, కానీ మా గంట్యాల మాకు ఒక మార్గం సులభం చేసింది బాల సాహిత్యం, అటు ఇటు అవుతుంది. కాబట్టి వారు మాట్లాడినాక కూడా మరి కొందరు మాట్లాడుకుందాం. ఇంతే ప్రశాంతంగా కూర్చొని సంపూర్ణంగా కడుపు నిండా మాట్లాడుకొని పోదాం.